టిట్కో గృహాలు తక్షణమే పేదలకు అందించాలి. జనసేన పార్టీ జనవరిలోపు టిట్కో ఇళ్లు ఇస్తామని పత్రికా ప్రకటనలు ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఇదే పాట పాడుతున్నారు. అధికారులు మీరు అన్నమాట నిలబెట్టుకోవాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. జనవరి సంక్రాంతిలోపు టిట్కో ఇల్లు లబ్ధిదారులకు అందకపోతే నూజివీడులో లబ్ధిదారులతో ధర్నా చేస్తాం. అధికారులు ప్రభుత్వం పేదలపై కక్ష కట్టినట్లు వ్యవహరిస్తూ అన్యాయం చేస్తుంది. 4 1/2 ఇళ్లలో ఒక టిట్కో ఇల్లు ప్రభుత్వం పేదలకు ఇవ్వలేదు. నూజివీడు పట్టణంలో నిర్మించిన టిట్కో గృహాలను తక్షణమే పేదలకు అందించాలని గత ప్రభుత్వం హయాంలో నూజివీడు పట్టణంలో 3070 గృహాలకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేయడం జరిగింది. అయితే 2668 నిర్మాణాలు 80% పూర్తి చేసి మిగిలిన 20% పూర్తి చేసి పేదలకు ఇల్లు ఇచ్చే సందర్భంలో ప్రభుత్వం మారింది. గడిచిన 3.5 సంవత్సరాల కాలంలో మిగిలిన 20% పనులు పూర్తి చేసి పేదలకు అందించవలసిన ప్రభుత్వం ఇంతవరకు వాటిపై శ్రద్ధ పెట్టలేదని ఇంతవరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అనేకసార్లు టిట్కో గృహాల పేదలకు అందించాలని కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రాలు అందిస్తున్నా కూడా నిర్మాణాలు పూర్తి చేయటం లేదని, ఎప్పుడు అడిగినా దసరాకి, దీపావళికి అని, సంక్రాంతికి అని అందిస్తామని, ఒకసారి డిసెంబర్లో అందిస్తామని, ఒకసారి నేడు జనవరిలో అందిస్తామని తెలియజేస్తున్నారు. దసరా, దీపావళి పండుగలు వచ్చి వెళ్ళిపోతున్నాయి, కానీ ఒక అడుగు ముందుకు పడటం లేదు. ప్రభుత్వం మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి అని అడుగు గడప దాటడం లేదు. డిసెంబర్ అయిపోతున్నా వచ్చిన అతిగతి లేదు. అసలు టిట్కో గృహాల వాస్తవ పరిస్థితిని గత కొన్ని రోజుల క్రితం జనసేన పార్టీ ఆధ్వర్యంలో తీసుకురావటం జరిగింది. మున్సిపల్ అధికారులను కలిసి అడగటం జరిగింది. వారు జనవరి అన్నారు. టిట్కో ఇళ్ల విషయంలో ప్రభుత్వం మారిన తర్వాత ఏ పని వైసీపీ ప్రభుత్వం చేయలేదు. కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదు. బాధితుల తరపున జనసేన పార్టీ పెద్ద ఎత్తున పోరాడతామని, ప్రభుత్వ అసమర్థతను ఎండగడతాము. జై జనసేన. గతంలో గృహాలకు ఇళ్లు కట్టించుకునేటప్పుడు టిట్కో గృహాలు కలిగిన ఏరియాలో రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్క్, స్కూళ్ళు, ఆసుపత్రి వంటి సౌకర్యాలు కలిగిస్తామని పేదల దగ్గర నుండి సుమారు 20 కోట్ల రూపాయలు వసూలు చేశారు. కానీ నేటికి గృహాలు అందించకపోవటం పేదలందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే పేదలందరికీ ఇళ్లు ఇవ్వాలి. ఇవ్వకపోతే జనసేన పార్టీ తరపున నూజివీడులో లబ్ధిదారులతో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. జై జనసేన.